Hello అండి అందరికీ, ఇవాళ కీరా దోసకాయ జ్యూస్ అయితే తయారు చేస్తున్నానండి. నేను ఎలా చేసుకోవాలో ఒకసారి మీరు కూడా చూసేసేయండి. ఇక్కడ వచ్చేసేసి నేను ఉసిరికాయలని దంచుతున్నానండి. ఎందుకోసం అంటే నేను జ్యూస్లో నిమ్మకాయకి బదులుగా ఉసిరికాయ వేద్దాం అనుకుంటున్నాను. ఈ ఉసిరికాయ జ్యూస్ని మనం డైరెక్ట్గా తీసుకోవాలంటే కొంచెం వగర వగరగా పుల్ల పుల్లగా తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా కలిపేసి తీసుకోవచ్చండి మనం. దీనివల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. దీంట్లో సి విటమిన్ అధికంగా ఉంటుంది. ఈ ఉసిరి బాగా పలుచుపడ్డ జుట్టును కూడా బలంగా చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. యాసిడిటీ నుంచి కూడా ఉపశమనాన్ని ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కీరా దోసకాయని మనం ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి. ఇదైతే నేను చెక్కు తీయకుండానే వేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి అల్లం వేసుకున్నామండి. అల్లం అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి మనకి. యాసిడిటీ అండ్ ఇంకా చాలా చాలా సమస్యల నుంచి అల్లం వేసుకోవటం వల్ల ఉపశమనం ఉంటుందండి. ఇక ఈ రెండింటిని మొత్తం కలిపేసేసి మిక్సీ అయితే పట్టేద్దామండి. ఒకసారి చూసేద్దాం నేను ఏమేమి మిక్సీలో వేసేస్తున్నాం అనేసి. ఫస్ట్ వచ్చేసేసి కీరా దోసకాయ ముక్కలు, ఇంకా వచ్చేసేసి కరివేపాకు కూడా యూజ్ చేస్తున్నానండి. మనం డైరెక్ట్గా తీసుకోవాలంటే కరివేపాకు కూడా కష్టంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఒక చిన్న కప్పు మజ్జిగ అండి. ఇవన్నీ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం. కీరా దోసకాయ తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుందండి. దీనిలో 90% నీరు ఉంటుందండి. సో రోజంతా మనకి అవసరమైన ఎనర్జీని ఇస్తుందండి. ఈ జ్యూస్ మటుకి చాలా బాగుంటుందండి. కీరా దోసకాయలో ఉసిరికాయలో రెండిట్లో నీరు ఉంటుంది కాబట్టి మజ్జిగ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి వాటర్ అవసరం లేదు. ఇంకా అలా మిక్సీ పట్టేసుకొని ఇంకా మనం డైరెక్ట్గా అయినా తీసేసుకోవచ్చండి. లేదంటే అలా తాగలేమనుకునే వాళ్ళు ఇలా వడేసుకొని తీసేసుకోవచ్చు. ఫైల్స్ సమస్య ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చండి. నాకైతే చాలా బాగా పనిచేసిందండి, నిజంగా చెప్తున్నాను. ఒకసారి మీరు టీలకి కాఫీలకి బదులు పొద్దున్నే ఇది కనుక తీసుకున్నారంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. బరువు తగ్గటంలో కూడా ఇది ముఖ్య పాత్ర వహిస్తుందండి. పొద్దున్నే ఒక గ్లాస్ పడగడుపున ఇది తీసుకోవటం వల్ల అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండొచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.